యాసంగి మినుములో కలుపు యాజమాన్యం. ఈ మినుము పంటలో కలుపు యాజమాన్యం చూసుకున్నట్లయితే మనము విత్తిన వెంటనే అంటే మనకు నలభై ఎనిమిది గంటల లోపు పెండిమిథాలిన్ థర్టీ పర్సెంట్ ఈసీ అనే మందును ఒకటి పాయింట్ జీరో నుంచి ఒకటి పాయింట్ మూడు లీటర్లు, అంటే మనకు ఒక లీటర్ వచ్చేసి తేలికపాటి నేలలలో, ఒకటి పాయింట్ మూడు లీటర్లు వచ్చేసి బరువైన నేలలలో పిచికారీ చేసుకోవాలి. విత్తిన నలభై ఎనిమిది గంటల లోపు రెండు వందల లీటర్లలో కలుపుకొని ఒక లీటరు పెండిమిథాలిన్. తర్వాత అలాగే ఈ మధ్య కాలంలో మనకు pendimethalin thirty eight point seven percent మందు కూడా దొరుకుతుంది. ఇది సిఎస్ మోడల్లో క్యాప్సులేటెడ్ సస్పెన్స్. ఇది వచ్చేసి మనకి ఎకరానికి ఏడు వందల మిల్లీ లీటర్లే సరిపోతుంది. దీనిని రెండు వందల లీటర్లలో కలుపుకొని మనం పిచికారి చేసుకోవాలి. ఇది పిచికారి చేసినప్పుడు తేమ లేకున్నా కూడా కొంతవరకు సమర్థవంతంగా మనకు తర్వాత ఎప్పుడైతే తేమ దొరుకుతుందో అప్పుడు పనిచేయడం జరుగుతుంది. తేమ లేని పరిస్థితుల్లో కూడా ఇది వాడుకోవడానికి ఆస్కారం ఉంది. తర్వాత పోస్ట్ ఎమర్జెన్సీ అంటే మనం మనం విత్తిన తర్వాత కలుపు పెరుగుతుంది, అప్పటికి మొక్కలు కూడా పెరుగుతాయి. పోస్ట్ ఎమర్జెన్సీ అంటే మొక్కలు దాదాపు ఇరవై రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో, ముఖ్యంగా ఈ గడ్డి లేకపోతే కలుపు రెండు నుంచి నాలుగు ఆకల దశలో ఉన్నప్పుడు ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ వాడుకోవాలి. ఈ మనం అన్ని రకాల కలుపు ఉన్నప్పుడు మనకు ఈ మినుము పంటలో ఇమజితా ఫైర్ అని మందు దొరుకుతుంది. ఇది మూడు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి సరిపోతుంది. మనకు బయట వీడ్ బ్లాక్, పర్స్యూట్ అనే వ్యాపార నామంతో దొరుకుతుంది జరుగుతుంది. ఒకవేళ మనకు ఈ కలుపు ఓన్లీ గడ్డి జాతి, తుంగ జాతి మాత్రమే ఉండి వెడల్పాకు లేదు అనుకున్నప్పుడు ప్రొపాక్విజాపాప్ అంటే మనకు ఏజిల్ అని దొరుకుతుంది బయట. ఇది వచ్చేసి మనకు ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై మిల్లీలీటర్లు వాడుకోవచ్చు. లేదు అనుకుంటే టర్గా సూపర్ అని కూడా దొరుకుతుంది, క్విజలోఫాప్ ఇథైల్. ఇదైతే నాలుగు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి రెండు వందల లీటర్లలో కలుపుకొని పిచికారి చేసుకోవాలి. ఈ మనకు ఈ మధ్య కాలంలో ఇమజితాపైర్ ప్లస్ ఇమజా మాక్స్ ఒడిస్సీ అని దొరుకుతుంది. ఇదైతే కేవలం నలభై గ్రాములు ఒక ఎకరానికి. దీంతో పాటుగా అడ్జువెంట్ కూడా వస్తుంది. ఇది రెండు మిల్లీ లీటర్లు ఒక నీటి నీటి కలుపుకొని ఆ నలభై గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. ఈ ఒడిస్సీ కూడా మనం పిచికారీ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఈ రకంగా ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్సే వాడడం కాకుండా మనకు వీలైతే మనకు ఈ గొర్రుతో కానీ గుంటకతో కానీ మనం ఒకసారి నడుపుకున్నట్లయితే నాగలిసాలు ఆ గడ్డి మొత్తం కంట్రోల్ అవుతుంది. మిగిలి ఉన్న గడ్డి కూడా సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఈ రకంగా మనం కలుపు యాజమాన్యం చేపట్టినట్టయితే సమగ్రంగా మంచి నాణ్యమైన దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది మినుము పంటలో.